Maddikera మండల కేంద్రంలోని కస్తూర్బా గర్ల్స్ హాస్టల్లో విద్యార్థినులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. హాస్టల్లో అందిస్తున్న భోజనంలో పురుగులు పడుతున్నాయని, ఉదయం ఇచ్చే ఇడ్లీనే సాయంత్రం స్నాక్స్గా మళ్లీ పెడుతున్నారని విద్యార్థినులు వీడియో ద్వారా తమ తల్లిదండ్రులకు తెలిపారు. అంతేకాకుండా బాత్రూం తాళం వేసి విద్యార్థినులను వెళ్లనీయకపోవడం, ఉదయం మూడు గంటలకే నిద్రలేపడం, అసభ్యకరంగా మాట్లాడడం వంటివి ప్రిన్సిపాల్ చేస్తున్నారని వారు ఆరోపించారు. ఈ విషయాలు బయటకు రావడంతో విద్యార్థినుల తల్లిదండ్రులు తీవ్రంగా స్పందించారు. జిల్లా ఉన్నతాధికారులు వెంటనే విచారణ జరిపి ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
నమస్కారం సార్, మేము కేజీబీవి మద్దికేర కాలేజ్ నుండి మాట్లాడుతున్నాం. మా ప్రిన్సిపల్ జ్యోతి మేడం మాకు మెను మెను ప్రకారం ఫుడ్ పెట్టించడం లేదు.
ఎంతమందికి చెప్పినా ఫుడ్ విషయంలో మారలేదు. ఒకసారి ఫుడ్ విషయంలో సస్పెండ్ కూడా అయింది, అయినా మారలేదు.
ఎగ్స్ మాకు కౌంటింగ్ విధంగా పెడుతున్నారు.
మాకు మాకు చిక్కీ వీక్లీ వన్స్ ఇస్తున్నారు.
మాకు సాయంత్రం పెట్టే స్నాక్స్ మిగిలితే రాత్రి కర్రీలో కలిపి పెడుతున్నారు.
మంగళవారం దోశ పిండి పొద్దున మిగిలితే సాయంత్రం ఊతప్పంగా ఇస్తున్నారు.
మాకు ట్వెల్వ్ నోట్బుక్స్ ఇవ్వమంటే ఓన్లీ టెన్ మాత్రమే ఇచ్చారు.
చిక్కీ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత ఇస్తున్నారు.
మా పిఈ మా పీఈటీ బాలమ్మ మేడం మాకు రోజు యోగా చేపించడం లేదు. మేము మానసికంగా, శారీరకంగా ఒత్తిడికి గురవుతున్నాము. మాకు కంటిన్యూగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
మాకు చిక్కీ ఇస్తే అరటిపండు ఇవ్వరు, అరటిపండు ఇస్తే చిక్కీ ఇవ్వరు. అదేవిధంగా స్నాక్స్ టైంలో కూడా చిక్కీని ఇస్తారు. మాకు డైలీ చిక్కీ ఇవ్వడం లేదు.
మాకు శనివారం రోజు ఇడ్లీ మిగిలితే సాయంత్రం స్నాక్స్గా ఇడ్లీ ఉప్మాగా పెడుతున్నారు.
ఆదివారం ఆదివారం రోజు మధ్యాహ్నం చికెన్ కొద్ది కొద్దిగా వేసి మిగిల్చి దానినే రాత్రి డిన్నర్గా కర్రీగా పెడుతున్నారు.
ప్రిన్సిపల్ మేడం రోజు నైట్ పూట్ల చపాతీ చేయించుకొని తింటున్నారు.
మాకి పొద్దున స్టడీ అవర్ లేకపోయినా, five to six study hour లేకపోయినా మాకు పెడుతున్నారు.
మమ్మల్ని పొద్దున మూడు గంటలకే లేపుతున్నారు. మాకు నిద్ర తక్కువ వస్తుంది.
అందువలన మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి.
ప్రిన్సిపల్ మేడం మటన్ తెప్పించుకొని ఇక్కడే వంట వాళ్ళతో చేయించుకొని ఇంటికి తీసుకువెళ్తుంది.
శనివారం రోజు మాకు మధ్యాహ్నం పాయసం చేస్తే కర్రీ చేయడం లేదు.
స్కూల్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా, ఏమైనా ఇంకా ఏంటివన్నా జరిగినా కూడా మా నా డబ్బులతో సొంతంగా చేస్తున్నా అని చెప్తుంది principal madam.
Principal madam, P T madam పొద్దుటి నుంచి రాత్రి వరకు ఇక్కడే భోజనం చేస్తారు.
మేము నైట్ యా క్లాస్ యా క్లాస్ లాస్ట్కి పోతుందో ఆ క్లాస్కి ఫుడ్ తక్కువ వస్తుంది.
ప్రిన్సిపల్ మేడం ఊరికి వెళ్ళేటప్పుడు పీఈటీ మేడంని ఇన్ఛార్జిగా పెట్టి వెళితే, పీఈటీ మేడం పొద్దున యోగా టైంకి రాకుండా ప్రిన్సిపల్ లాగా ఎనిమిది ముప్పైకి అలా వస్తుంది. ప్రిన్సిపల్ మేడం ఉన్నా కూడా పీఈటీ మేడం యోగా టైంకి రాకుండా ఆరు ముప్పైకి లేదా ఏడు ఏడుకు అలా వస్తుంది. పిఈ ప్రిన్సిపల్ మేడం లేకుంటే పీఈటీ మేడం ప్రిన్సిపల్ లాగా స్కూల్లో బిహేవ్ చేస్తూ ఉంటుంది.
ప్రిన్సిపల్ మేడం వంటలు చేసుకొని వెళ్తుంది ఊరికి వెళ్ళేటప్పుడు.
ఇంటర్ వాళ్ళకు యూనిఫామ్ ఇవ్వలేదు.
కానీ పీటీ మేడం కొనుక్కొని వేసుకోండి అంటుంది.
Principal madam, accountant madam notebooks ఇంటికి తీసుకొని వెళ్తున్నారు.
మేము సమ్మర్ హాలిడేస్కి వెళ్ళేటప్పుడు మా దగ్గర ఉన్న బుక్స్ ఇప్పించుకొని వాళ్ళు అమ్మేసుకుంటున్నారు. ప్రిన్సిపల్ మేడం పని వాళ్ళతో, టీచర్స్తో ఎప్పుడు ఏదో ఒక రీజన్తో గొడవ పడుతూనే ఉంటుంది.
అందువలన మాకు డిస్టర్బెన్స్ అవుతుంది.
రెండు వారాలకి ఒకసారి బట్టలు పిండుకుంటాము.
ఈ ప్రాబ్లమ్స్ అన్ని మా పేరెంట్స్కి చెప్తే కనుక టీసీ ఇస్తానని బెదిరిస్తుంది.
ఎంతమంది ఆఫీసర్లు
వచ్చినా కూడా మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయలేదు. ప్లీజ్ సార్, మీరైనా మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారని కోరుకుంటున్నాం.
ప్లీజ్ సార్, మాకు ఈ ప్రిన్సిపల్ మేడం వద్దు, వద్దు, వద్దు. Please sir.